పదిహేనో తేదీ కనుమ పండగ. ఈ నెల పదిహేనో తేదీ కనుమ పండగ సందర్భంగా నా మిత్రుడు, మా పార్టీ నాయకుడు మద్దా బర్నాబాస్ ఆధ్వర్యంలో పొదలకూరు రోడ్డు ఏదైతే లేక్యూ కాలనీ ఉందో ఆ లేక్యూ కాలనీ దగ్గర పడవల తెప్పల పోటీలు గత పదిహేనేళ్లుగా మద్దా బర్నాబాస్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. చూడ చక్కని కార్యక్రమం. ఈ నెల పదిహేనో తేదీ సాయంత్రం నాలుగు గంటలకి ఆ లేక్యూ కాలనీ వద్ద ఆ యొక్క పడవలు తెప్పలు పోటీలు ప్రారంభమై, ఏదైతే ఈరోజు మేము ఆ యొక్క స్వర్ణాల చెరువు మధ్యలో జెండా పాతామో ఆ యొక్క జెండా దగ్గరకు వెళ్ళి తిరిగి మళ్ళీ లేక్యూ కాలనీకి చేరుకుంటాయి. ఈ నెల పదిహేనో తారీఖున నాలుగు గంటలకి Podalakuru road lake view colony వద్ద ప్రజలందరూ వచ్చి దీన్ని వీక్షించవచ్చు. మామూలుగా సంక్రాంతికి, కనుమకి వివిధ రకాల పర్వదినాల సందర్భంగా కేరళలో ఈ పడవలు తెప్పల పోటీలు ఎంతో ప్రసిద్ధిగాంచాయి. ప్రజలందరూ కూడా దీన్ని కుటుంబాలతో బాగా ఆస్వాదిస్తారు. చిన్నారి పిల్లలు కూడా బాగా ఆస్వాదిస్తారు. నెల్లూరులో జరుగుతున్నటువంటి ఈ యొక్క పడవల తెప్పల పోటీల్లో ప్రజలందరికీ కూడా భాగస్వామ్యం కల్పించాలని ఈరోజు స్థానిక ఎమ్మెల్యేగా నేనే స్వయంగా మిత్రుడు మద్దా బర్నాబాస్తో వచ్చి ఈ యొక్క స్వర్ణాల చెరువు మధ్యలో ఆ యొక్క జెండా నాటడం జరిగింది. ఈ నెల పదిహేనో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి ఈ నెల పదిహేనో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి Podalakuru road lake view colony, Podalakuru road lake view colony, ఆ లేక్యూ కాలనీ వీధుల్లోకి, lake view colony Podalakuru road lake view colony వీధుల్లోకి ఈ నెల పదిహేనో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి ప్రజలందరూ కుటుంబాలతో విచ్చేసినట్లయితే చూడ చక్కని కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులతో ఆస్వాదించవచ్చు. ఈ యొక్క పడవల తెప్పల పోటీల్లో విజేతలకి బహుమతి ప్రదానంగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా నెల్లూరు నగరమే కాకుండా జిల్లాలో ఉన్న ప్రజలకు కూడా మనవి చేస్తూ ఉన్నా, పడవల పోటీలు, తెప్పల పోటీలు ప్రత్యేకంగా నెల్లూరులో జరిగే కార్యక్రమంలో పాల్గొనాలని పదిహేనవ తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి ఆ లేక్యూ కాలనీ వీధుల్లోకి మీరంతా కూడా వచ్చినట్లయితే ఆ యొక్క పడవల పోటీల్ని పూర్తిగా వీక్షించవచ్చు. చక్కని కనువిందైనటువంటి రమణీయమైనటువంటి ఒక మంచి కార్యక్రమం.
అందరికీ నమస్కారం. మొన్న కార్తీక మాసం రోజు శ్రీధరన్న గారు, మన రూరల్ శాసనసభ్యులు, ఇదే బోట్లో ఒకసారి ఈ ఒక మత్స్యకారులను పరామర్శించడానికి వచ్చినప్పుడు వాళ్ళ అన్ని చూసి వీళ్ళకి ఒక చక్కని కార్యక్రమం మనం చేస్తే బాగుంటుందని చెప్పి ఆయన ఒక సలహా ఇవ్వటం, దాన్ని అందరితో కూడా మాట్లాడుకొని ఈ కార్యక్రమం గత పదిహేను సంవత్సరాలుగా జరుగుతుంది. తెప్పల కార్యక్రమం సంఘం వరకు వాళ్ళకి మహిళలకి ముగ్గుల పోటీలు, అదేవిధంగా వాళ్ళని ప్రత్యేకంగా గుర్తించినందుకు శ్రీధరన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం చాలా బాగుంటుంది. అంటే తెప్పల పోటీలు సపరేట్గా పెడుతున్నాం, పడవల పోటీలు సపరేట్గా పెడుతున్నాం. అక్కడ లేక్యూ కాలనీ ఐదు ఆరు వీధుల నుంచి ఈ కార్యక్రమం ప్రారంభం అవుతుంది. ప్రారంభమైన తర్వాత ఇప్పుడు ఎక్కడైతే మన రూరల్ శాసనసభ్యులు గారు జెండాలు నాటారో ఆ జెండాని చుట్టుకొని మళ్ళీ యథావిధంగా ఎక్కడైతే మొదలైందో అక్కడ ఎవరైతే ఫస్ట్ ప్లేస్ వస్తారో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్లు పెడుతున్నాం. ఒకటి తెప్పల పోటీలు సపరేట్గా పెడుతున్నాం, పడవల పోటీలు సపరేట్గా పెడుతున్నాం, అది ముగ్గుల పోటీలు కూడా పెడుతున్నాం. అదే రోజున బహుమతులు కూడా ప్రదానం చేస్తాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన రూరల్ శాసనసభ్యులు శ్రీధరానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.